ఆసియా కప్ టోర్నీకి సర్వం సిద్ధమైంది. అంతర్జాతీయ cricket లో ఎన్ని టోర్నీలున్నా ఒకే ఖండానికి చెందిన దేశాల మధ్య నిర్వహించే ఏకైక టోర్నీ ఇదే కావడం విశేషం. యూఏఈ వేదికగా ఆసియా కప్ రెండు వేల పద్దెనిమిది జరగనుంది. ఇందులో భాగంగా దుబాయ్, అబుదాబి నగరాలు ఈ టోర్నీకి ఆతిథ్యమిస్తున్నాయి. టోర్నీలో మొత్తం ఆరు జట్లు పాల్గొంటున్నాయి. భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, హాంకాంగ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఆసియా కప్ టైటిల్ రేసులో ఉన్నాయి. గ్రూప్ ఏలో india, పాకిస్తాన్, హాంకాంగ్ జట్లు ఉండగా గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ట్రోఫీ కోసం పోటీ పడుతున్నాయి. మొత్తంగా పదమూడు ఓడిఐ మ్యాచ్లు. మరి ఈ ఆసియా కప్ సెప్టెంబర్ పదిహేను అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు జరుగుతుంది. మరి ఈ రోజు మ్యాచ్ జరిగే జట్ల వివరాలు ఒకసారి చూద్దాం. ఈ రోజు మ్యాచ్ బంగ్లాదేశ్, శ్రీలంక జట్ల మధ్య జరగనుంది. మరి బంగ్లాదేశ్ జట్టు విషయానికి వచ్చినట్లయితే మష్రే మోర్టజా కెప్టెన్ గా వ్యవహరిస్తున్నారు. ఇక షకీల్ అల్ హసన్, తమీం ఇక్బాల్, మహ్మద్ మిథున్, లిటోస్ దాస్, మొసద్దేక్ హుస్సేన్, మెహదీ హసన్, నజ్ముల్ ఇస్లాం, రూబెల్ హుస్సేన్, ముస్తాఫిజుర్ రెహమాన్, అబూ హైడర్ రోనీ, నజ్ముల్ హుస్సేన్ షంటో, మొమినుల్ హక్. ఇవి బంగ్లాదేశ్ జట్టు వివరాలు. మరి శ్రీలంక జట్టు విషయానికి వచ్చినట్లయితే ఏంజెలో మాథ్యూస్ కెప్టెన్ గా వ్యవహరిస్తున్నారు. కుషాల్ పెరారా వికెట్ కీపర్. అలాగే కుషాల్ మెండిస్, ఉపల్ తరంగ్, నిరోషాన్ డిక్వెల్లా, పెహాన్ జయసూర్య, తిసరా పెరారా, దాసున్ షనక, ధనంజయ డి సిల్వా, అఖిలా జయ, దిల్రువాన్ పెరారా, అమేలా అపోన్సో, కసున్ రాజితా, సురంగ లక్మల్, దుష్మంత చమేరా, లసిత్ మలింగా వీరు శ్రీలంక జట్టు. మరి ఇరు జట్ల మధ్య జరిగే ఈ మ్యాచ్లో ఎవరు విజయం సాధిస్తారో చూడాలి.